ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గంలో మొక్కజొన్న సాగు విస్తృతంగా కొనసాగుతోంది. వైరా Konijerla ప్రాంతాల్లో ఆడ, మొగ మొక్కజొన్నతో పాటు ఫైనర్ మొక్కజొన్న పంటను రైతులు అధికంగా పండిస్తున్నారు. ఈ సీజన్లో పంటకు అనుకూలమైన వాతావరణం కొనసాగుతుండటంతో సాగు విస్తీర్ణం కూడా పెరిగినట్లు స్థానిక వ్యవసాయాధికారులు తెలియజేశారు. ఈ నేపథ్యంలో Konijerla అగ్రికల్చర్ ఆఫీసర్ బాలాజీ రైతులకు ముఖ్య సూచనలు చేశారు. డీలర్లు లేదా మధ్యవర్తి ఏజెంట్ల ద్వారా వచ్చిన విత్తనాలు, మందులు, ఎరువులు కొనుగోలు చేసే సమయంలో జాగ్రత్తగా ఉండాలని రైతులకు చెప్పారు. అనుమతి లేని ఏజెంట్లు తప్పుడు విత్తనాలు లేదా నకిలీ ఉత్పత్తులు విక్రయించే అవకాశాలుంటాయని, అలా మోసపోతే పంట నష్టపోవడంతో పాటు రైతులు ఆర్థికంగా ఇబ్బందులకు గురవుతారని బాలాజీ సూచించారు.
ఒక కిలో చికెన్ పెడితే తినగలుగుతాడా? తినలేడు, అరాయించుకోలేడు, బలవంతంగా.
అందరికీ నమస్కారం అండి. నా పేరు D Balaji, Konijerla agriculture officer, Khammam district. గత ఆనవాయితీగా 10 సంవత్సరాల నుంచి కూడా మన మండలంలో, చుట్టుపక్కల మండలాల్లో కూడా ఖమ్మం జిల్లాలో ఆడమగ మొక్కజొన్న విత్తనాలు వేసే అలవాటు ఉంది. రెండో పంటగా వేసంగి పంటగా వేస్తారు. మొదటి పంటగా పత్తి వేస్తారు, రెండో పంటగా ఆడమగ మొక్కజొన్న, కమర్షియల్ మొక్కజొన్న రెండు వేసుకుంటారు. కానీ గత అనుభవాలు దృష్టిలో పెట్టుకొని గత 2-3 సంవత్సరాల నుంచి ఏజెంట్లు రైతులను ఇబ్బంది పెడుతున్నారని చెప్పి మా దృష్టికి రావడం జరిగింది. మా దృష్టికి, మా DO గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. దీనిలో భాగంగా గత సంవత్సరం నుంచి కూడా ప్రతి గ్రామాల్లో, ప్రతి రెవెన్యూ విలేజ్లో వ్యవసాయ శాఖ ద్వారా ఏఈఓలు, అగ్రికల్చర్ ఆఫీసర్స్ గ్రామ సభలు పెట్టి ఏ రైతైనా సరే ఆడ మగ మొక్కజొన్న విత్తనాలు వేసుకుంటే తప్పకుండా అగ్రిమెంట్ తీసుకొని మాత్రమే వేసుకోవాలని, ప్రతి రైతు కూడా కంపల్సరీ అగ్రిమెంట్ తీసుకొని మాత్రం ఎప్పటికప్పుడు సస్యరక్షణ చర్యలు చేసుకునే విధంగా రైతులను ప్రోత్సహించాలి. దీనివల్ల ఏమవుతుందంటే రైతుకి కొంచెం పెట్టుబడి తగ్గే అవకాశం ఉంది, అదేవిధంగా దిగుబడి కూడా పెరిగే అవకాశం ఉంది. దిగుబడి పెరిగితే కంపెనీకి కానీ ఏజెంట్కి కానీ మీకు బెనిఫిటే ఉంటుంది. కాబట్టి కంపల్సరీ ఈ ఆడమగ ఇరిగేషన్ ఇంటర్వెల్స్ కూడా ఎక్కువ అవుతాయి. కాబట్టి కంపల్సరీ వాళ్ళకి సస్యరక్షణ చర్యలు తీసుకునే విధంగా రైతుల్ని ప్రోత్సహించి మీ టీం ద్వారా ఎప్పటికప్పుడు రైతులు సలహాలు సూచనలు ఇవ్వాలని కోరుతున్నాము. తర్వాత అదేవిధంగా పీకలు పీకేసే సమయంలో కూడా ఆ సమయానికి పీకలు పీకకపోతే దిగుబడి చాలా తేడా వచ్చే అవకాశం ఉంది. ఆ సమయాన్ని కూడా కరెక్ట్గా సమయ పద్ధతిలోనే పీకలు పీకేసే విధంగా కూలీలను అరేంజ్ చేసుకొని దాన్ని డీటాస్లింగ్ అంటాము. ఆ టైంలో చేస్తే మంచి పాలినేషన్ జరిగి మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఏ విధంగానే సరే రైతులు ని మోసం చేసే విధంగా ఏజెంట్లు ఉండొద్దని మేము కోరుతున్నాము. అలాంటి ఏజెంట్లు ఎవరైనా ఉంటే మాత్రం చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. కంపల్సరీ ప్రతి ఏజెంట్ కూడా రైతుకి అగ్రిమెంట్ ఇచ్చి మాత్రమే మీరు మొక్కజొన్న విత్తనాలు వేయాలని చెప్పి వ్యవసాయ శాఖ ద్వారా మేము కోరుతున్నాము. Thank you.